హలో అండి, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ పన్నెండవ తారీఖున తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే నిన్న మీటింగ్లో అయితే చెప్పారు. నిన్న మనకు తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఎంతమంది పిల్లలు ఉంటే, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ పదిహేను వేల రూపాయలు ఇస్తామని అయితే చెప్పి వాగ్దానం చేసి అయితే అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే మహిళలకు అత్యంతగా అత్యధికంగా డబ్బులు వచ్చేటువంటి పథకం కూడా ఇదే. సో అలాగే పిల్లలు చదివించుకోవడానికి కూడా ఉపయోగపడేటువంటి పథకం కూడా ఇదే. ప్రస్తుతానికి ఈ పథకం చాలా ట్రెండింగ్లో ఉంది. ఎందుకంటే పదిహేను వేల రూపాయలు అనేది మామూలు విషయం కాదు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకం కోసం అయితే ప్రతి తల్లి కూడా ఎదురు చూస్తున్నారు. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే విషయాలైతే చాలామంది ప్రతి చోట అడిగి తెలుసుకుంటున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక మహిళకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్పింది. మరి ఈ యొక్క ఈ పథకం కోసం ఎదురు చూస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం మరి నిన్న మహానాడులో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ పదిహేను వేల రూపాయల పథకానికి పథకాన్ని తల్లికి వందన పథకాన్ని ప జూన్ పన్నెండవ తారీఖు నుండి విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన ప్రకటించడం జరిగింది. మరి తల్లికి వందనం ద్వారా పదిహేను వేల రూపాయలే కాకుండా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ కింద ఒక ఆరు రకాల వస్తువులను విద్యార్థులకు ఇవ్వబోతున్నారు. గతంలో మనకు జగనన్న విద్యా కానుక అని చెప్పి ఇచ్చేవారు, గుర్తుందే గుర్తుంటే కనుక ప్రతి విద్యార్థి అప్పుడైతే అందుకున్నాడు. ఇప్పుడు మనకు మన ఈ కూటమి ప్రభుత్వం కూడా ఒక గిఫ్ట్ అయితే ఇవ్వబోతుంది, పదిహేను వేల రూపాయలు. మరియు ఈ గిఫ్ట్ ఏంటంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా మిత్ర కిట్ అని చెప్పి మనకు ఒక ఆరు రకాల వస్తువులు ఇస్తున్నారు. ఆ ఆరు రకాల వస్తువులు ఏంటంటే షూస్ రెండు జతలు, యూనిఫాము, ఒక స్కూల్ బ్యాగ్, ఇంకా ఏదో పుస్తకాలు, ఇవన్నీ కూడా మనకు పంపిణీ అయితే చేస్తూ ఉందన్నమాట ప్రభుత్వం. సో మన ఈ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం గవర్నమెంట్ స్కూళ్ళలో చదివేటువంటి ప్రతి ప్రతి పిల్లవాడికి, ప్రతి పిల్లకి కూడా ఈ డబ్బులు అయితే ఇవ్వడానికైతే గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉంది. అలాగే కొంతమందికి అయితే ఒక డౌట్ ఏమొచ్చిందంటే ఈ విద్యా ఈ తల్లికి వందనం అనేది గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకేనా అంటే కాదండి. లోకేష్ గారు అయితే, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అయితే కొట్టిపడేశారు. ఓన్లీ ఆ గత ప్రభుత్వం అయితే ప్రైవేట్ స్కూళ్ళలో చదివే వాళ్ళకి, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే వాళ్ళకి ఇద్దరికీ ఇచ్చింది. సో ఈ ప్రభుత్వం కూడా అంటే ప్రస్తుతం ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకి, ప్రైవేట్ స్కూళ్ళలో చదివే వాళ్ళకి అర్హులు కనుక అయ్యుండి డెబ్బై ఐదు పర్సెంట్ కనుక హాజరు ఉంటే, ప్రతి పిల్లవాడు ప్రతి పిల్ల అర్హులు అయ్యుండి కనుక ఉంటే కనుక వాళ్ళకైతే పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇస్తామని చెప్పారు. సో ఇదండి ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.